హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ థింకింగ్ ఎలా ఉంది, మీరేం ఆలోచిస్తున్నారు, మీ ఎనర్జీ ఎలా ఉంది చూద్దామండి. నెక్స్ట్ మీ పర్సన్ చూద్దాం. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Page of Wands, the Lovers, the Chariot, Temperance, Eight of Cups. Bottom of the deck వచ్చేసి వావ్, 3 మేజర్ ఆర్కనా కార్డ్స్ వచ్చినాయండి, 2 మైనర్ ఆర్కనా కార్డ్స్ వచ్చినాయి. మీ నేమ్లో మొదటి లెటర్ కానీ ఈ లెటర్స్ ఉన్నాయేమో చూసుకోండి. L W A E P D S D G H T E C R I O M P N C ఈ లెటర్స్ ఉన్నాయేమో చూసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్స్లో ఉన్నాయేమో చూసుకోండి. 4 7 14 8 11 5 ఈ నెంబర్స్లో ఉన్నాయేమో చూసుకోండి. 2. నెక్స్ట్ మనం రీడింగ్లోకి వెళ్దామండి. మీ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. Page of wands. ఈ కార్డు మీ ఏం చెప్తుందంటే మీలో కొత్త ఆశలు వస్తున్నాయి, కొత్త భావాలు కలుగుతున్నాయి, అన్నీ కొత్తగా, మీ వాతావరణం అంతా కొత్తగా ఉందని చెప్తుందండి. మీరు మీ పర్సన్ పట్ల ఆకర్షితులై ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది. మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయటం లేదు, కానీ మీ మనసులో వారి పట్ల ఆకర్షణ అయితే కనిపిస్తుంది. మీ హృదయంలో వారి పట్ల ఒక ఏమంటారు, ఒక ఫైర్ లాంటిది లాగుతూ ఉంటుందన్నమాట. మీ రిలేషన్షిప్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మీకు అర్థం కావట్లేదండి. The lovers, ఇది చాలా స్ట్రాంగ్ కనెక్షన్ అండి మీది, డివైన్ కలిపిన బంధం. మీ హృదయంలో ప్రేమకు ఒక గాఢమైన భావనలు ఉన్నాయండి. మీరు మీ రిలేషన్, మీ వ్యక్తిని నిజమైన బంధం కావాలి అని కోరుకుంటున్నారు. కేవలం ఫీలింగ్స్తో కాదు, మనసులు కలిసిపోయే రిలేషన్ కావాలి అని మీరు అనుకుంటున్నారండి. ఇలా జరుగుతుందా లేదా కొన్ని డౌట్స్ ఉన్నా కూడా మీరు డివైన్ని కోరుకుంటున్నారు. మా రిలేషన్ని కలపండి, మీదే బాధ్యత అని చెప్పి డివైన్కి అప్పచెప్తున్నారనమాట. మీరు చాలా డిటర్మినేషన్తో వర్క్ చేస్తున్నారండి. మీలో చాలా భావోద్వేగాలు కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారనమాట. చాలా చాలా ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఏది మంచి ఏది చెడు తెలుసుకోగలుగుతున్నారు. ఎవరి కోసం ఆగకూడదు, మీ దారి మీరు వెతుక్కోవాలి అని ఆరాటపడుతున్నారు. మీ పర్సన్ పట్ల ప్రేమ ఉన్నా కూడా మీరు ఫస్ట్ లైఫ్లో గెలవాలి, మీ గోల్స్కి ఫోకస్ పెట్టాలి అని మీరు స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారండి. టెంపరెన్స్, మీరు మీ రిలేషన్లో బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో ఏది కూడా అతి కాకుండా స్థిరమైన బంధం కావాలని కోరుకుంటున్నారండి. వాదనలు ఉండకూడదు, ఒకరు ఒకరు నిందించుకోకూడదు. మీ రిలేషన్షిప్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా జరిగిపోవాలి అని చెప్పి కోరుకుంటున్నారు. Eight of cups, మీరు గతంలో విడిచిపెట్టి, మీ పర్సన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళారు.
ఆ పాత గాయాలు, ఆ రిలేషన్ పట్ల ఆకర్షణ మీ లోపల ఇంకా ఉన్నాయి. మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, కానీ వారి దగ్గరికి వెళ్ళే ధైర్యం మీ దగ్గర లేదండి ఇంతకుముందు. ఇప్పుడు ఆ ధైర్యాన్ని పెంచుకోవాలి, మీలో నిజమైన ప్రశాంతతను తెచ్చుకోవాలి అని మీరు కోరుకుంటున్నారండి. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే మీ జీవితంలో మీ రిలేషన్ పట్ల కొంచెం క్లారిటీ కోసం వెతుకుతున్నారండి. రిలేషన్షిప్లో గాయాలను, జరిగిపోయిన గాయాలను నెమ్మదిగా విడిచిపెడుతూ మీరు బ్యాలెన్స్ అవ్వటానికి చూస్తున్నారు. మీ రిలేషన్షిప్ కూడా ప్రశాంతంగా కనెక్షన్ కావాలని మీరు కోరుకుంటున్నారండి. కొంతమంది మీ రిలేషన్షిప్ని మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది తమను తాము స్ట్రాంగ్గా చేసుకోవాలి, మీ లైఫ్ స్ట్రాంగ్గా అయిన తర్వాతే నెక్స్ట్ రిలేషన్షిప్ గురించి ఆలోచించాలని మీరు అనుకుంటున్నారండి. ఇలా ఉన్నాయండి మీ ఆలోచనలు. నెక్స్ట్ మనం మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థమండి. Creativity, celebration, we are the world, past lifes, bottom of the deck వచ్చి స్లోయింగ్ డౌన్. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారి మనసులో చాలా భావోద్వేగాలు ఉన్నాయని చెప్తుందండి. వారి ఆలోచనలు మీ పట్ల ఉప్పొంగిపోతున్నాయని చెప్పి సూచిస్తుంది. మీరు ఒక కొత్త దశలో ఉన్నారు అని వారు ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారండి.
మీ పట్ల డీప్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఆ ఫీలింగ్స్ వల్ల వారు జీవితాన్ని అందంగా చూడటం మొదలుపెట్టారండి. వారి భావనలు అయితే లోపలే ఉన్నాయి, మీకైతే వ్యక్తపరచలేదు. వాటిని పూర్తిగా బయట పెట్టాలని వారు ధైర్యం చేయలేకపోతున్నారు. వారి కలల్లో, ఊహల్లో మీతో జీవిస్తున్నారన్నమాట. వారి కలల్లో, ఊహల్లో మీరే ఉన్నారు అని వారు ఫీల్ అవుతున్నారు. బయటికి మాత్రం చాలా సైలెంట్గా కనిపిస్తున్నారండి ఈ పర్సన్. సెలబ్రేషన్. వారి మనసులో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉందండి. మిమ్మల్ని చూసినప్పుడల్లా వారి హృదయాన్ని ఒక ఉల్లాసంగా మారుతుందన్నమాట. మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, లేదా ఇప్పటికే కనెక్ట్ అయ్యి ఉన్న ఎనర్జీని వారు ఫీల్ అవుతున్నారన్నమాట. మీ కొరకు వారు వెయిట్ చేస్తాను అని ఫీల్ అవుతున్నారు. సమయం వచ్చినప్పుడు వారి భావాలను మీకు చెప్పాలని కోరుకుంటున్నారండి. మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలని, మీ రిలేషన్షిప్ ప్రశాంతంగా గడవాలని వారు కూడా కోరుకుంటున్నారు. మీరు ఎలా అయితే ఆలోచిస్తున్నారో మీ పర్సన్ కూడా అలానే ఆలోచిస్తున్నారండి. మీతో హ్యాపీ లైఫ్ కావాలని కోరుకుంటున్నారు. వారు కలలు కంటున్నారండి. ఒక స్టేబుల్ లైఫ్ ఉందని, ఒక సెక్యూర్ రిలేషన్షిప్ అవుతుందని మీది వారు అనుకుంటున్నారు. పీస్ఫుల్గా మీ రిలేషన్షిప్లో ఉండాలి. వారి ఆలోచనలో వారి కుటుంబం గురించి, మీ రిలేషన్షిప్ స్థిరత్వం గురించి, మీ రిలేషన్షిప్ భవిష్యత్తు గురించి అన్ని కోణాల్లో వారు ఆలోచిస్తున్నారండి. భవిష్యత్తులో మంచిగా ప్రశాంతంగా గడపాలి మీతో అని చెప్పి అనుకుంటున్నారు. ఇది కేవలం క్రష్ కాదు, క్రష్ అనుకోకూడదు. ఎందుకంటే వారు భవిష్యత్తులో కూడా మీతోనే కలిసి జీవించాలని వారు అనుకుంటున్నారు. వారికి మీరంత నచ్చారనమాట. మీ బంధానికి అంత విలువ ఉంది అని వారి ఆలోచనలో కనిపిస్తుంది. Past lifes. వారు గతంలో Past lifes. వారు గతంలోనే మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు, ఒక అనుబంధం ఉన్నట్టు వారు ఫీల్ అవుతున్నారండి. అంటే వారు ఏమనుకుంటున్నారంటే గత రిలేషన్షిప్లో కూడా మీరు ఉన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. ఇది డెస్టినీ కలిపిన రిలేషన్షిప్ అని వారు ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా వారిలో కొన్ని భయాలు ఉన్నాయి. గతంలో రిలేషన్షిప్లో ఏవైతే గాయాలు తగిలినాయో ఆ గాయాలు ఇంకా వారిలో బాధను పుట్టిస్తూనే ఉన్నాయండి. మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అని వారికి ఒక రకమైన ఫీలింగ్స్ ఉన్నాయి. ఏదైనా యాక్షన్ తీసుకుంటే మీరు రిజెక్ట్ చేస్తారన్న భయంతో వారు యాక్షన్స్ తీసుకోలేక సతమతమవుతున్నారనమాట. Slowing down. వారు చాలా స్లోగా, నిదానంగా, ప్రశాంతంగా మూవ్ అవుతున్నారండి. ఫీలింగ్స్ ఉన్నా కూడా ఆచితూచి ముందుకు అడుగు వేస్తున్నారనమాట. యాక్షన్ తీసుకోవటం కాకుండా సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఏమైనా సిగ్నల్స్ ఇస్తారేమో అని వెయిట్ చేస్తున్నారు. నవంబర్, డిసెంబర్ నాటికి ఏదైనా యాక్షన్ తీసుకోవాలని వారు అనుకుంటున్నారండి. ఆలోపు వారిలో ఉన్న భయాల్ని తీసేసుకొని హీల్ అయ్యి మీతో కలవాలని వారు అనుకుంటున్నారండి. వారి మనసులో ఆ ఫీలింగ్స్ జరుగుతున్నాయి. వారు మిమ్మల్ని ఇంకేమనుకుంటున్నారంటే మీరు కూడా తనలాగా ఆలోచిస్తున్నారా లేదా అనే భావనలు కూడా వారిలో కనిపిస్తున్నాయండి. తను ఏ విధంగా మీరు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారో మీరు కూడా అదే విధంగా గుర్తు చేసుకుంటున్నారా లేదా మర్చిపోయారా అని అనుకుంటున్నారు. ఒకవేళ వారు ఏమన్నా మీకు ప్రపోజ్ చేస్తే మీరు దూరం అవుతారా? ఫీలింగ్స్, కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. ఇది నిజంగా ప్రేమేనా, ఏదైనా ఆకర్షణ? వారు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. సైలెంట్గా ఉంటే ఏదో ఒక రోజు మీరే తన దగ్గరకు వస్తారు అనే ఫీలింగ్ వారిలో ఉంది. ఈ భావనలతో ఎటువంటి డెసిషన్ తీసుకోలేక, యాక్షన్స్ తీసుకోలేక వారి హృదయం ఒక పోరాటంలో ఉంది అని కనిపిస్తుందండి. ప్రేమ మరియు భయం మధ్య వారి మనసు ఊగిసలాడుతుంది.
మీ ఓవరాల్గా చూసుకుంటే మీ పర్సన్ తన స్కిల్స్తో ముందడుగు వేస్తున్నారండి. గత గాయాలను విడిచిపెట్టి హీల్ అయ్యి ముందడుగు వేస్తున్నారు. వారు స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నారండి. మీ రిలేషన్షిప్ డెస్టినీతో కట్టుబడి ఉంది అని వారు ఫీల్ అవుతున్నారు. ఆలస్యమైన మీ బంధంలో నిజమైన ప్రేమ ఉందని వారు నమ్ముతున్నారండి. ఈ విధంగా ఉన్నాయండి వారి ఆలోచనలు. నెక్స్ట్ లవ్ మెసేజెస్ ద్వారా మీ పర్సన్ ఎలాంటి మెసేజెస్ పంపిస్తారో చూద్దామండి. Your power back వెళ్దాం. Pay attention to red flags, third party situation, balance, you are enough, gratitude, love your shadow, law of attraction. Bottom of the deck వచ్చి లా ఆఫ్ అట్రాక్షన్. అవేంటో చూద్దాం. Take your power back. వారు మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమించారండి. మీ మీద ఎక్కువగా ఆధారపడటం వల్ల తన ఎనర్జీని కోల్పోయారు అని వారు ఫీల్ అవుతున్నారు. వారిలో ఇప్పుడు ఒక రియలైజేషన్ వచ్చిందనమాట. తన శక్తిని తను తిరిగి పొందాలి అని వారు అనుకుంటున్నారు. వారికి వారు ఎమోషనల్గా సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవాలని ఫీల్ అవుతున్నారు. Pay attention to red flags. వారి లోపల ఒక డౌట్ ఉందండి. చాలా జాగ్రత్తగా ఉన్నారు వారు. ఇది హెల్దీ రిలేషన్షిప్పేనా అని వారు ఫీల్ అవుతున్నారు. వారు ఏమనుకుంటున్నారంటే ఇది హెల్దీ రిలేషన్షిప్ అవుతుందా లేదా ఎమోషనల్గా డ్యామేజ్ ఏమన్నా అవుతుందా అని వారిని వారు ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటున్నారనమాట.
గతంలో జరిగిన సమస్యల వల్ల ఇప్పుడు ఆ అనుభవాల వల్ల వారు ఎవరిపైన నమ్మకం పెట్టుకోలేకపోతున్నారండి, భయపడుతున్నారు. గతంలో ఏవైతే జరిగినాయో అవి సడన్గా జరిగినాయి. అది జరిగాక తను చాలా సఫర్ అయ్యారు. అలా సఫర్ అవ్వటం వల్ల ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలన్నా భయపడుతున్నారు. ఇది రియలా కాదా అనేది వారు ఆలోచిస్తున్నారు. మళ్ళా గతంలో జరిగినట్టు జరగకూడదని వారు ఫీల్ అవుతున్నారు. Third party situation. మీ రిలేషన్షిప్లో ఎవరో థర్డ్ పర్సన్ ఉన్నారు అని వారు అనుకుంటున్నారండి. అందువల్లే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి, హార్ట్ బ్రేక్ అయింది అని అనుకుంటున్నారు. వారు ఈ పరిస్థితి నుండి బయటికి రావాలనుకుంటున్నారండి. ఆ పాత గాయాలను మర్చిపోవాలి అని ఎంత ట్రై చేసినా వారి వల్ల కావట్లేదు. మరలా మరలా అవే ఆలోచనలు, మీతో గడిపిన మంచిగా ఉన్న రోజులు వారికి పదే పదే గుర్తుకొస్తున్నాయి అన్నమాట. బ్యాలెన్స్. వారు లైఫ్లో బ్యాలెన్స్ కోసం ప్రయత్నిస్తున్నారండి. ప్రేమ, వ్యక్తిగత జీవితం ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ప్రేమించే దానిలో తనను తను కోల్పోకూడదు అని వారు ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా మరియు ప్రాక్టికల్గా, ఫిజికల్గా సమతుల్యం అంటే బ్యాలెన్స్డ్గా ఉండాలనుకుంటున్నారు. చాలా ఆలోచిస్తున్నారండి, చాలా పాజిటివ్గా ఉంది థింకింగ్ మాత్రం. You are enough. ఇప్పుడేమనుకుంటున్నారంటే తను తను అర్థం చేసుకోవాలి. గతంలో ఎవరినో అప్రిషియేట్ చేశాను, తను తను నిందించుకున్నాను, అలా ఉండకుండా ఇప్పుడు తనేంటో తను తెలుసుకొని తను తను సెల్ఫ్ లవ్ చేసుకోవాలి.
ఇతరులను ప్రేమించింది చాలు, ఇప్పుడు తనను తను నమ్ముకోవాలి అని అనుకుంటున్నారండి. ఇంతకుముందు గతంలో ఏం చేసేవారంటే ఇతరులకు ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పుడు తనకు తను ప్రాధాన్యత తీసుకోవాలని వారు కోరుకుంటున్నారు. గ్రాటిట్యూడ్. వారు నేర్చుకున్న పాఠాలకు యూనివర్స్కి thanks చెప్పుకుంటున్నారు. గతంలో తనను బాధపెట్టిన అనుభవాలే తనకి మంచి పాఠాలు నేర్పాయి అని చెప్పి అనుకుంటున్నారు. యూనివర్స్కి కృతజ్ఞతాభావంతో ఉన్నారండి. వారు స్పిరిచువల్గా కూడా గ్రోత్ అవుతున్నారండి. Love your shadow. వారి డీప్ ఇన్నర్ హీలింగ్ని సూచిస్తుందండి ఇది, ఈ కార్డు. వారి లోపాలేంటి, వారి భయాలేంటి, వారి ఇన్సెక్యూరిటీ ఏంటి అనేది వారు తెలుసుకొని వాటిని అంగీకరిస్తున్నారనమాట. తను పర్ఫెక్ట్ కాదు, కానీ మార్పు అనేది తనలో జరుగుతుంది అని వారు ఫీల్ అవుతున్నారు. ఏ మనిషి పుడుతూనే నేర్చుకోరు కదండి. ప్రతి మనిషిలోనూ తప్పులు ఉంటాయి. అవి తెలుసుకొని ముందడుగు వేయటం మనిషి సహజం లక్షణం అన్నమాట. మనిషి సహజ లక్షణం. అలానే వారు తన తప్పులను తెలుసుకొని వాటిని అంగీకరించి వాటి నుంచి లెసన్స్ నేర్చుకొని ముందుకు వెళ్తున్నారన్నమాట. లా ఆఫ్ అట్రాక్షన్. వారు పాజిటివ్ థింకింగ్ వైపు వెళ్తున్నారండి చక్కగా. వారు నిజమైన ప్రేమను డిజర్వ్ అవుతారు అని ఫీల్ అవుతున్నారు. నమ్మటం మొదలుపెట్టారు. వారి ఇంటెన్షన్స్ని చాలా క్లియర్గా ఉన్నాయని వారు ఫీల్ అవుతున్నారు. నిజమైన లవ్ ప్యూర్గా ఉంటుందని, బ్యాలెన్స్డ్గా ఉండాలని మీ లవ్ కోరుకుంటున్నారండి. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే వారి హృదయంలో ఒక పెద్ద ఎమోషనల్ జర్నీ జరిగిందండి. హార్ట్ బ్రేక్స్ నుంచి సెల్ఫ్ వర్త్ దాకా వారు ఫీల్ అవుతున్నారు. గతంలో జరిగిన సమస్యల నుండి హీల్ అయ్యి తన పవర్ ఏంటనేది తెలుసుకొని ముందడుగు వేస్తున్నారు. వారు ఎమోషనల్గా స్టేబుల్ అవ్వాలని కోరుకుంటున్నారండి.
తర్వాత మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని అనుకుంటున్నారు. మీది నిజమైన సోల్ కనెక్షన్ అని వారు ఫీల్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోవాలనే దశలో ఉన్నారండి వారు. రష్ కాకుండా ఆలోచనతో స్లోగా ముందడుగు వేయాలని కోరుకుంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.